కౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానం అందరికీ ఆమోదయోగం. ఈ వాస్తుని వాడడం వలన మీ యొక్క కష్టాలు నష్టాలు అన్నీ కూడా ఖచ్చితంగా పోతాయి. ఇందుకు కోట్లాది మంది ఇండ్లు వాస్తు మార్పులు చేసిన వారు లేదా కొత్త ఇండ్లు కట్టుకున్నవారు వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ అనేది మనం చూస్తే ఖచ్చితంగా ఈ వాస్తు సర్వజనానికి ఆమోదయోగ్యంగా ఉంది. సో కాబట్టి శాస్త్రము అంటే నిజము, నిజము అనేది సైన్స్. సో కాబట్టి దీన్ని తూచా తప్పకుండా అందరూ పాటించాలి. కొంతమంది ఇది శాస్త్రము అంటే ఆచారంగా భావిస్తున్నారు. ఆచారము వేరు, శాస్త్రం వేరు. శాస్త్రము మన యొక్క కష్టాన్ని నష్టాన్ని తీరుస్తుంది ఖచ్చితంగా. ఆచారము లేదా నమ్మకము ఇది మనము ఒకటి ఒకసారి కావచ్చు, రెండవసారి కాకపోవచ్చు. ఇది డైలమాలో ఉంటుంది. దాన్ని అందుకోసమే ఆచారం అన్నారు, పాటించండి తప్పు కాదు అనేది ఒక విధానము. ఈ శాస్త్రం అనే దాన్ని భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము, వైద్య శాస్త్రము, వాస్తు శాస్త్రము, దీనిని కుల మత అతీతంగా అందరు కూడా తూచా తప్పకుండా మళ్ళా తిరిగి ఇది దీని మీద డౌట్ లేకుండా ఇది వాడాలి. దీంట్లో ఏదైనా క్వశ్చన్లు ఉంటే అడిగి తెలుసుకోవాలి. ఇది బావి మనము మామూలుగా ఈశాన్యంలోనే బావి అనేది మనము నిర్ణయించాం. వాస్తుశాస్త్రం ఏం చెప్తుంది? తూర్పు ఈశాన్యంలో ఉన్నట్లయితే ఆ ఇంట పురుషుడు అనేక శుభ ఫలితాలు పొందుతాడు, విజయాలు పొందుతాడు, పిల్లలు అభివృద్ధి చెందుతారు. అదేవిధంగా తూర్పు మధ్య తూర్పులో కూడా బావి లేదా సంపు లాంటివి భూమి లోపల ఉన్నట్లయితే, కొంతమంది ఈ ట్యాంకులు అనేటి కొద్ది డ్రమ్ములో, ఇప్పుడు ఈశాన్యంలో నీళ్ళు ఉండాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి కొంతమంది ట్యాంకులు కానీ లేదా డ్రమ్ములలో డ్రమ్ములు కానీ వాటిని ఈశాన్యంలో పెడుతున్నారు, తొట్టిలలో కానీ. అవి ఏమవుతుంది, ఈశాన్యము భూమి మీద ఉండి ఉండే ఉండే వస్తువులు కూడా ఏమవుతుందంటే భూమి పైన ఉండే విధంగా ఉంటాయి కాబట్టి అవి బరువు, అవి మీకు కష్టాలు నష్టాలు కలిగిస్తాయి. సో కాబట్టి ఈ పాయింట్ శాస్త్రంని అర్థం చేసుకోవడంలోనే సగం తెలుసుకోవచ్చు ఏదైనా కూడా. ఇప్పుడు చాలామంది పెద్దలు ఏమంటారు, ఒక జవాబు రాయాలి అంటే ప్రశ్నకి ప్రశ్న ఫస్ట్ అర్థం కావాలి. ప్రశ్న ఏందో తెలియకుండా మీరు జవాబుని మీరు రాయలేరు. ఇదే విధంగా ఒక శాస్త్రాన్ని మనము తెలుసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కాన్సెప్ట్ అనేది ఎందుకు చెప్తున్నారు, ఏ విధంగా చెప్పారు, ఇవన్నీ కూడా మనం మనము తెలుసుకున్నట్లయితే ఇక్కడ మనము ఇప్పుడు ఈ బావి గురించి చెప్తున్నది మీకు స్పష్టంగా అర్థమవుతుంది. తూర్పు ఈశాన్యము ఇది ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఒక ప్లాట్ని తొమ్మిది భాగాలు చేసినట్లయితే అందులో రెండు భాగాలు ఇది తూర్పు ఈశాన్యంగా మనం పరిగణిస్తాం.
అదేవిధంగా కింద ఆగ్నేయ భాగం నుంచి పైకి అంటే ఈ రెండు భాగాలు తూర్పు ఆగ్నేయంగా దీనిని మనము నిర్ణయించాం. తూర్పు ఆగ్నేయంలో ఎలాంటి గుంతలు, ఈవెన్ నల్లా గుంతలు కొన్ని దాదాపు తక్కువ అవి లోతులో ఉంటాయి, అవి కూడా ఉండకూడదు. తూర్పు ఆగ్నేయము లిబరల్గా ఉంటుంది, మీకు సమస్యల్ని కష్టాల్ని నేరుగా స్పీడ్గా ఫాస్ట్గా ఇస్తుంది. దీనికి మరొక మిస్టేకు తోడు లేకున్నా కూడా స్వంతంగా మీకు నష్టాన్ని కలిగించేది తూర్పు ఆగ్నేయ ప్రాంతము. నేను గత వీడియోలో ఎన్నోసార్లు చెప్పాను, ఈ తూర్పు ఆగ్నేయం గురించి బాగా తెలుసుకోవాలి. చాలామంది ఇక్కడ ఏం చేస్తున్నారంటే కిచెన్ నుంచి ఈశాన్యం అనుకొని తూర్పు ఆగ్నేయ ద్వారం పెడుతున్నారు. మన మామూలు జనానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ కన్వీనియంట్ చూస్తున్నారు. ఇప్పుడు కన్వీనియంట్ అంటే జియాలజిస్టు ఉంటారు, వారు ఏం చేస్తారంటే ఎక్కడ ఈ స్థలంలో ఎక్కడ వాటర్ లభ్యమవుతుంది, భూమి లోపల ఎక్కడ ఎన్ని ఫీట్లకు లభ్యమవుతుంది అనేది తెలు తెలుపుతారు జియాలజిస్టు. ఆయన ఏమంటాడు, సపోజ్ ఇక్కడ మీకు వాటర్ లేదు, ఈశాన్యంలో వాటర్ లేదు, మీకు దక్షిణంలో ఉంది వాటర్ అంటే మీరు వేస్తారా బోరింగు? వెయ్యలేము. దక్షిణంలో గుంత, స్త్రీ దుర్మరణము, స్త్రీ దీర్ఘవ్యాధి గ్రస్తురాలు కావడము, పిల్లలు చెడిపోవడము, రూపాయికి కూడా వెతకడము, ఇవన్నీ కూడా దక్షిణము సంపు లేదా బావి లేదా గుంత ఇవి ఇస్తుంది. సో కాబట్టి ఇక్కడ జియాలజిస్ట్ ఏమన్నాడు, ఈశాన్యంలో మీకు నీరు లేదు, దక్షిణంలో ఉందంటే మనం వెయ్యలేము ఎలాగైతే, అంటే మనం కన్వీనియంట్ ఇక్కడ కాదు. కన్వీనియంట్ ఏమంటుంది, దక్షిణంలో వాటర్ ఉందంటుంది, మీకు బోరింగ్ బోరింగ్ సక్సెస్ అవుతుంది, కానీ ఆ బోరింగ్ వల్ల ఎన్ని ప్రమాదాలు జరుగుతాయి. సో ఈ కన్వీనియంట్ని సెకండరీ తీసుకోవాలి, శాస్త్రంలో చెప్పిన పాయింట్ని ప్రైమరీగా తీసుకోవాలి, అదే మనకు అదే పాటించాలి. ఇక్కడ తూర్పు ఈశాన్యంలో బావి ఉన్నట్లయితే మనకు ఎలాగైతే శుభ ఫలితాలు కలుగుతుంటాయో తూర్పు ఆగ్నేయంలో దానికి విరుద్ధమైన ఫలితాలు కలుగుతుంటాయి. అనారోగ్యము, ఎవరైతే ఇంట్లలో ఆ పూర్తిగా అనారోగ్యము, మెడికల్ బిల్ ఎక్కువ ఉందో, లేదా ఊరికే వాళ్ళు దీర్ఘ వ్యాధిగ్రస్తులుగా ఉండిపోతారో, లేదా డయాగ్నిస్ అంటే వైద్యులు కానీ ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ దానిని ఆ యొక్క వ్యాధి నిర్ధారణ కాని వ్యాధులు ఏవైతే కలుగుతుంటాయో ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో ఈ ఆగ్నేయం మూతపడము, ఆగ్నేయము తెరపి లేకపోవడము, ఆగ్నేయము గుంత, ఆగ్నేయము ఇవన్నీ బావి, సంపు ఇలాంటివన్నీ కూడా ఈ సమస్యలు, ద్వారము, ఆగ్నేయ ద్వారం ఇవన్నీ కూడా ఈ ఈ తూర్పు ఈశాన్యంకు వ్యతిరేక ఫలితాలు, నష్ట ఫలితాలు ఇస్తుంది. ఈ తూర్పు ఈశాన్యము ఇక్కడ మనము ఒక ప్లాట్ను తొమ్మిది భాగాలు చేసినట్లయితే రెండు భాగాలు ఇది, రెండు భాగాలు ఇది పోను, మనకు మిగతా ఐదు భాగాలు అనేది తూర్పులో వస్తుంది. ఈ తూర్పులో కూడా మనము బావిని వేసుకున్నట్లయితే శుభ ఫలితాలను స్పీడ్గా మనం తెచ్చుకోవచ్చు. కొంతమంది ఇళ్ళల్లో ద్వారాలు కరెక్ట్గా ఉన్నాయి, బాత్రూమ్ కరెక్ట్గా ఉన్నాయి, అయినను మనకు మంచి ఫలితాలు ఇంకొద్దిగా స్పీడ్గా రావడం లేదు, ఇంకొద్దిగా టైం పడుతుంది, డబ్బులు రావాలన్నా లేదా ఇంకేదైనా విజయం సాధించాలన్నా, ఈసారి మనం విజయం తప్పాము ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ లేదా మరీ ఇతర దాంట్లో కానీ, అది మరొక వాయిదాకు పోతుందేమో అన్న వాళ్ళు తూర్పు ఈశాన్యంలో కానీ తూర్పులో కానీ సంపు తీసుకొని, బోరింగ్ అంటే పెద్ద ప్రాసెస్, అది లక్షల రూపాయలు కూడుకున్న పని, కానీ సంపు అయితే వరలు లేదా మీరు బ్రిక్స్తో కట్టుకున్న ఒక ట్యాంకు ద్వారా ఇక్కడ సంపు తీసుకొని మీరు నీరు నిల్వ చేసినట్లయితే, అందులో నీళ్ళు ఉండాలి, మళ్ళీ నీళ్ళు లేకుండా లేకుంటే ఆ ఫలితం ఇవ్వదు. సో కాబట్టి ఇక్కడ నీళ్ళు నిల్వ చేసినట్లయితే మీకు శుభ ఫలితము చాలా స్పీడ్గా వస్తుంది, విజయ అవకాశాలు చాలా మెరుగ్గా ఉంటాయి. ఈ తూర్పు ఈశాన్యంని మనము వెయ్యాలంటే, తూర్పు ఈశాన్యంలో మనం బావి వేయాలంటే ఇంటికి ఉన్న ఈశాన్యం నుండి కాంపౌండ్కు ఈశాన్యంకు దారం పట్టి లాగాలి. ఈ దారం మీద రాకుండా దారంకి కొడి పక్కన తూర్పు ఈశాన్యం అవుతుంది, ఇక్కడ ఎక్కడైనా తీయవచ్చు. ఇది పాయింట్. కాబట్టి మీరు అంటే పబ్లిక్ ఏం చూస్తున్నారంటే ఇక్కడ మనము బావి తీస్తే దీనికి ఎదురుగా ఏమన్నా గేట్ ఉందా, దక్షిణంలో గేట్ ఉందా, లేదంటే పడమర వాయంలో గేట్ ఉందా. ఈ నడక వచ్చినప్పుడు అవి అడ్డంగా తాకుతాయి కాబట్టి గేటు ముందు లేదా నడక వచ్చే దారిలో పెట్టవద్దు అని చెప్పారు. అంతేగాని దాంట్లో పాయింట్ లేదు. ఇక్కడ ఈ ఈ దారం మీద ఈ మార్క్ మీద రాకుండా ఎప్పుడైతే మీరు తూర్పు ఈశాన్యంలో వేస్తారో ఖచ్చితంగా అది తూర్పు సింహద్వారానికి ఎదురుగా వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మిస్టేక్ కాదు. ఈ మిస్టేక్ అవుతుందనే భ్రమతో ఈ ద్వారానికి ఎదురుగా కాకుండా దీని కింది భాగానికి ఆగ్నేయ భాగంలో వేసి అనేక సమస్యల చుట్టుముట్టిన తర్వాత, వాళ్ళు వ్యాధిగ్రస్తులైన తర్వాత, యాక్సిడెంట్ అయిన తర్వాత, పిల్లలు చెడిపోయిన తర్వాత మన ఇంట్లో ఏదైనా వాస్తు మిస్టేక్ ఉందేమో అని చెప్పేసి అప్పుడు వాస్తు చూపిస్తున్నారు. అంతకుముందు ఏదో లా లోకల్గా తెలిసిన వాళ్ళు, సింపుల్గా తెలిసిన వారు, ప్రైమరీగా మామూలుగా ఇంటికాడ ఉండి టైంపాస్గా చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలాంటి మిస్టేక్స్ చేస్తున్నారు. ద్వారం ముందు ఉండవచ్చు, ద్వారం ముందు ఎందుకు ఉండొద్దు అంటే అప్పట్లో స్టీలు సిమెంటు లేని రోజుల్లో ఆ గుంతల మీద కానీ బావి మీద కానీ ఈ సంపుల మీద కానీ స్లాబ్ వేయని రోజుల్లో చెక్కలు రేకులు కప్పిపెట్టేవారు. దాని మీద నుంచి తెలియని వారు ఎవరన్నా వచ్చి నడుచుకుంటూ ఇంటి లోపలికి వస్తున్నప్పుడు అది విరిగి అది దాని మీద కాలు పెడితే అది ప్రమాదం అవుతుంది, అందులో పడతారు, వాళ్ళకు వాళ్ళు గాయమవుతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ ద్వారముందు పెట్టవద్దు, ద్వారముందు ఉండవద్దు అనే వర్డ్ వచ్చింది. కానీ సైన్స్ ఎప్పుడు కూడా దిన దినాభివృద్ధి చెందుతుంది. మనం ఒకప్పుడు బ్లాక్ అండ్ వైట్ టీవీ చూసాము, అదే టీవీని ఇప్పుడు ఎల్ఈడి టీవీ చూస్తున్నాము. కాబట్టి బ్లాక్ అండ్ వైట్ నుంచి కలర్ మారాము, కలర్ నుంచి స్ట్రైట్ ఫ్లాట్ టీవీ వాడాము, ఫ్లాట్ నుంచి ఇప్పుడు ఎల్ఈడి మన చాలా క్లియర్గా నీట్గా గడ్డి మీద ఉన్న చిన్న చిన్న పురుగులు కూడా మనం చూసేంత, లేదా యానిమల్స్ని చూపిస్తున్నప్పుడు దాని యొక్క ఆ చర్మం మీద ఉన్న వెంట్రుకలు కూడా స్పష్టంగా కనిపించే విధంగా మనం ఇప్పుడు చూస్తున్నాము ఎల్ఈడి. సో కాబట్టి సైన్స్ ఎప్పుడు కూడా ఒకప్పుడు ఎడ్ల బండి వాడాము, ఇప్పుడు మనం కారు వాడుతున్నాము. మీరు ఏ తీసుకున్నా కూడా ఏది సైన్స్ శాస్త్రము అని ఉంటుందో అది దినదినావి చెందుతుంది. ఒకే మూస పద్ధతిలో అది అట్లాగే ఉండింది, అది అట్లాగే వాడాలి తరతరాలు అనేది ఉండదు. అదొకవేళ అట్లా వాడ అట్లా వాడాలి అంటే అది సైన్స్ కాదు, అది ఆచారం అవుతుంది. కాబట్టి ఈ ద్వారం ముందు ఖచ్చితంగా ఉండవచ్చు. ఈ తూర్పు ఈశాన్యంలో బావిని మీరు లేదా సంపుని లేదంటే ఇంకేదైనా గుంతని ఏర్పాటు చేసుకొని అందులో నీరు నిల్వ ఉండే విధంగా పెట్టినట్లయితే ఇంకాస్త స్పీడ్గా మీరు ఇప్పుడు పడుతున్న ఏదైనా సమస్యలు ఉన్నాయో అవి ప పటాపంచలైపోయి సంఖ్యలు తెగిపోయి మీకు మంచి విజయావకాశాలు విపరీతంగా తొందరలోనే కలుగుతాయని నేను చెప్తున్నాను. శాస్త్రం కూడా చెప్పేవారు నీతి నిజాయితీగా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత ఆయనకు అందులో జ్ఞానం ఉండాలి. ఈ వాసు మామూలుగా తెలుసు చెప్పించుకుంటున్నామని చెప్ప అంటున్నారు, ఇది మిస్టేక్ పాయింట్. మీరు మీ నోటి ద్వారా ఆయనకు తెలుసు తెలుసు అనేది మీకు కూడా తెలుసు వాస్తు. నైరుతి బెడ్రూము, వాయు బెడ్రూము, ఆగ్నేయ కిచెను, ఈశాన్యం డోర్లు, ఈశాన్యం హాలు, ఇది కాదు కట్టే కొట్టే తెచ్చ కాదు. ఇందులో విజ్ఞానం ఉన్నవాళ్ళు, జ్ఞానం ఉన్నవాళ్ళు, ఇదే పనిగా వృత్తిగా ఉన్న వాళ్ళని మీరు సంప్రదించినట్లయితే శాస్త్రం ద్వారా ఈ ఇంటిలో ఉండి నివాసం ఉంటూ మీరు చేసే ప్రయత్నము పెద్ద ప్రయత్నము అతి దూది పింజలాగా మీకు చిన్నగా తొందరలోనే మీకు మీకు వచ్చి తీరుతుంది. ఇదే శాస్త్రం యొక్క రహస్యం. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాం. నమస్తే.